Apomorphine injection, deep brain stimulation surgery or a brain pacemaker surgery, M R I guided focus ultrasound. So నేను ఈ పైన చెప్పిన అడ్వాన్స్డ్ ప్రొసీజర్లో అందరికీ అన్ని థెరపీలు సెట్ అవుతాయా అంటే సెట్ అవ్వండి. ఒక్కొక్క థెరపీ ఒక్కొక్క స్పెసిఫిక్ టైప్ ఆఫ్ డిజార్డర్, అంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కటి మాత్రమే సెట్ అవుతుంది. మొదటగా అండి Apomorphine ఇంజెక్షన్. ఇది డోపమిన్ రిసెప్టార్ స్టిమ్యులేటింగ్ డ్రగ్ అండి. ఇది దీనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం దీన్ని ఒక ఇన్సులిన్ పంపు లాంటిదండి, దీన్ని ఎపో పంప్ అంటాం. ఈ పంపు ద్వారా మనం ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా వాళ్ళకి డోపమిన్ అనేది కంటిన్యూస్ సప్లిమెంటేషన్ ఉంటుంది. ఇదివరకట్లాగా వాళ్ళకి ఫ్లక్చుయేషన్స్ అనేవి తగ్గుతాయి. రెండో థెరపీ అండి deep brain stimulation surgery or brain pacemaker surgery. So ఈ ప్రొసీజర్ అనేది మనకి టూ ఫేజెస్ లో ఉంటుంది. ఫస్ట్ అవేక్ ఫేజ్ లో మనం మెదడులో ఒక పర్టికులర్ స్ట్రక్చర్ లో రెండు లీడ్స్ పెట్టి ఆ లీడ్స్ ని మనం ఒక వైర్ ద్వారా ఛాతిలో ఉండే పేస్ మేకర్ కి మనం కనెక్ట్ చేస్తామండి. ఇది అవేక్ ఫేజ్, అంటే అప్పుడు మన పేషెంట్ తో ఇంటరాక్ట్ అవుతాం, వాళ్ళకున్న సిమ్టమ్స్ తగ్గుతున్నాయా లేదా అనేది మనం నిర్ధారిస్తాం. రెండో ఫేజ్ అండి జెల్ అనెస్థీషియా ఫేజ్. ఇందులో మనం బ్రెయిన్ లో పెట్టిన లీడ్స్ ని ఛాతిలో ఉండే బ్యాటరీకి పేస్ మేకర్ కి మనం కనెక్ట్ చేస్తాం. థర్డ్ అవైలబుల్ థెరపీ ఇప్పుడు ఎంఆర్ఐ గైడెడ్ ఫోకస్ అల్ట్రాసౌండ్ అండి. ఇది మనం థలామస్ ని టార్గెట్ చేస్తాం. ఎంఆర్ఐ ద్వారా హై ఫ్రీక్వెన్సీ అల్ట్రాసౌండ్ ద్వారా మెదడులో ఉండే ఆ పర్టికులర్ స్ట్రక్చర్ ని మనం న్యూట్రలైజ్ చేస్తాం. దీనివల్ల సర్క్యూట్ సర్వ్ అవుతుంది. వంశపారంపర్యతగా వచ్చే వణుకుడు జబ్బుకి బాగా పనిచేస్తుంది.